Hi friends, welcome to movie review of Satyabhama. Kajal Agarwal main role చేసిన ఈ సినిమా ఎలా ఉందంటే నాకైతే అంత ఎగ్జైటింగ్ అయితే ఏమనిపించలేదు ఫ్రెండ్స్. క్రైమ్ థ్రిల్లింగ్ అని కాన్సెప్ట్ బాగుంటుందని సినిమాకి వెళ్ళా. క్రైమ్ ఉంది కానీ సినిమాలో థ్రిల్ అయితే లేదు. సినిమా స్టోరీనే చాలా సింపుల్ స్టోరీ. మనం చాలా సినిమాల్లో ఇప్పటికే ఈ స్టోరీని విన్నాము, చూసాము. ఒక అమ్మాయి దారుణంగా హత్యకు గురవుతుంది. ఆ హత్య చేసింది ఎవరు అనేది తెలుసుకోవడమే ఈ మూవీ స్టోరీ. ఆడియన్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే మూవీస్లో ఈ investigation and crime thrilling movie ఒకటి. కథలో మాత్రం ఇంట్రెస్ట్, సస్పెన్స్, థ్రిల్లింగ్ ఉంటే మాత్రం సినిమాని బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమాలో మాత్రం ఆ సస్పెన్స్ అనేది మిస్ అయింది. మామూలుగా అయితే హత్య చేసింది ఎవరనేది చివరి వరకు తెలియదు, కానీ ఈ సినిమాలో మాత్రం ముందే తెలిసిపోతుంది. ఇక్కడ ఒక మైనస్ అయింది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా వరకు సత్యభామను ఇంట్రడ్యూస్ చేయడం, ఆమె లైఫ్లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ చాలా బోరింగ్గా చూపించారు. ఇక ఇంటర్వెల్ దగ్గరికి వచ్చేసరికి హసీనా హత్య జరగడము, ఇక అక్కడి నుంచి స్టోరీ కాస్త ఇంట్రెస్టింగ్గా ఉంటుందనుకున్నప్పటికీ బోరింగ్గానే అనిపిస్తుంది తర్వాత సన్నివేశాలు కూడా. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే అస్సలు ఆకట్టుకోదు. ఇక సెకండ్ హాఫ్ అంతా కూడా ఆ హత్య చేసిన వాడిని పట్టుకునే సీన్స్ అయితే ఉంటాయి. అంతేకాదు మధ్య మధ్యలో కొన్ని అనవసరమైన సన్నివేశాలు స్టోరీని పక్కదారి మళ్లిస్తున్నట్టుంటాయి. ఇక ఫైనల్గా ఈ సినిమాలో ఏదైనా బాగుంది అంటే ఆ క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ ఒక్కటే. ఆ ట్విస్ట్కు సంబంధించి ఫ్లాష్ బ్యాక్ స్టోరీ కూడా ఆకట్టుకుంటుంది. సో ఫస్ట్లో చెప్పినట్లే ఈ సినిమాలో క్రైమ్ అయితే ఉంది కానీ థ్రిల్ అయితే లేదు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే కాజల్ అగర్వాల్ ఈ సినిమాలో అదరగొట్టేసింది. సినిమా మొత్తాన్ని కూడా తన భుజాలపై మోసేసింది. యాక్టింగ్ పరంగా అయితే మంచి స్కోప్ ఉన్న సినిమా ఇది. ఇక మిగతా నటీనటులందరూ కూడా తమ పరిధి మేరకు నటించారు. ఇక బీజిఎం విషయానికి వస్తే ఈ సినిమాకి చాలా పెద్ద ప్లస్ అయింది. శ్రీచరణ్ పాకలు అందించిన ఈ బీజిఎం కొన్ని కొన్ని సీన్స్ని అయితే చాలా బాగా ఎలివేట్ చేశాయి. ఇక సినిమాటోగ్రఫీ అండ్ ఎడిటింగ్ సినిమాకి బాగా సెట్ అయ్యాయి. ప్రొడక్షన్ వాల్యూస్ సినిమా స్థాయికి తగ్గట్టే ఉన్నాయి. సో ఫైనల్గా ఈ సినిమాని కాజల్ అగర్వాల్ ఫ్యాన్స్ వరకే చూస్తారు. క్రైమ్ థ్రిల్లింగ్ ఇంట్రెస్టింగ్ మూవీ అని సినిమాకి వెళ్తే మాత్రం మోసపోతారు.